హాయ్ హలో గైస్, ఈరోజు వచ్చేసి మీకు కొండారెడ్డి బుర్జు ఎదురుగా కేఎంసీ వాళ్ళు మంచి అద్భుతమైనటువంటి పార్క్ తయారు చేశారు. ఆ పార్క్ ఎలా ఉంటుందో మీకు చూపిస్తాను రండి. పాతకాలంలో కట్టినటువంటి కొండారెడ్డి బుర్జు కోట చాలా ప్రాముఖ్యత కలిగినటువంటిది మా కర్నూలు ప్రాంతంలో. కలిగినటువంటి ప్లేస్ ఉంటుంది. ఇది చాలా అద్భుతమైనటువంటి లొకేషను. ఫ్లవర్స్, తర్వాత హ్యాపీగా కూర్చొని మాట్లాడడానికి చాలా చక్కటి మంచి ప్రాంతము. చాలా షాప్స్ కూడా ఉంటాయి. మీరందరూ చూస్తున్నారు కదా, చాలా గ్రీనరీ ఉన్నటువంటి ఈ లొకేషన్ ఎక్కడుందో తెలుసా? కర్నూలు కొండారెడ్డి బుర్జు ఎదురుగా ఉన్నటువంటి, గతంలో మున్సిపల్ కాంప్లెక్స్ అనేవారు, ఇప్పుడు కూడా మున్సిపల్ కాంప్లెక్సే. రైట్ సైడ్లో పాత షాపులు ఉన్నాయి, తర్వాత లెఫ్ట్లో వచ్చేసి కొత్తగా షాపులు పెట్టారు. పానీపూరి షాపు అండ్ స్పైసీ స్లైసీ అని, ఐస్ క్రీమ్ పార్లర్ అని, ఫిష్ ఆంధ్ర అని. గ్రీనరీగా ఉన్నటువంటి లొకేషన్ ఇది. చాలా అద్భుతమైన లొకేషను. రీసెంట్గా డెవలప్ చేశారు కర్నూలు మున్సిపల్ కార్పొరేషన్ వారు. చాలా అంటే చాలా బాగుంది. మీరందరూ ఒకసారి విజిట్ అవ్వచ్చు, చూడొచ్చు, ఆనందించవచ్చు ఈ చక్కటి ప్రదేశాన్ని. చాలా అంటే బాగుంటుంది. ఇదంతా వాటర్ ఫ్లో అవుతుంది దీంట్లో. ఇప్పుడు ఇంకా ఆన్ చేయలేదు. చాలా అద్భుతమైనటువంటి ప్రదేశము ఇది. మీ అందరు ఫ్యామిలీతో రావచ్చు. ఈ మధ్యలో షో వచ్చేసి ఎవరైనా కానీ మధ్యలో కల్చరల్ యాక్టివిటీస్ చేసేటువంటి వారికి మధ్యలో ఉన్నారనుకోండి, చుట్టూ ప్రాంతంలో కూర్చొని మనం చూసేటువంటి చక్కటి కార్యక్రమం ఇది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఒక ఫ్యామిలీ, బాబు, పాప, అమ్మ వాళ్ళందరూ కూర్చొని చాలా చక్కగా ఆనందంగా ఆనందిస్తూ తింటూ ఉన్నారు. అదేవిధంగా ఒక ఇద్దరు ఫ్రెండ్స్ కలిసి కూర్చొని మాట్లాడుతున్నటువంటి విధానం చూస్తూ ఉన్నారు కదా. చాలా అంటే చాలా బాగుంటుందండి. అద్భుతమైనటువంటి లొకేషన్ ఇది. ఈ లొకేషన్ మీరు తప్పకుండా ఒక్కసారి విజిట్ అవ్వండి. చాలా మంచి ప్లేసు. ఇక్కడ చూస్తున్నారు కదా, చాలా షాప్స్ కూడా ఉన్నాయి. Chaat Bhandar and spicy chicken స్రావస్ and chicken stickers, paneer tikka అనే చాలా చక్కటి అద్భుతమైనటువంటి ఫుడ్ ఐటమ్స్ కూడా ఉన్నాయి. చూస్తూ ఉన్నారు కదా. కొత్త వాళ్ళైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ చక్కటి అద్భుతమైనటువంటి విషయాలన్నింటినీ కూడా మీ పక్కన వాళ్ళతో షేర్ చేసుకోండి. ఇక్కడ మిస్టర్ కమ్ వాలా అనేటువంటి టేస్టీ అంటే ఇడ్లీ అండ్ దోశ అన్నీ కూడా దొరుకుతాయి. దాని తర్వాత ఇక్కడ పక్కనే ఫిష్ ఆంధ్ర అని ఉంది. ఫిష్ ఆంధ్రలో మాత్రం ఫిష్ ఎటువంటి ఐటమ్స్ కావాలన్నా కానీ ఇక్కడ దొరుకుతాయి. తర్వాత చాలామంది చూడండి ఇక్కడ తింటూ ఉన్నారు కదా. ఇక్కడ ఆర్డర్ పెట్టాక తీసుకుని మీరు ఇటువంటి టేస్ట్ చూడాలనుకుంటే కర్నూలు వారైతే తప్పక త్వరగా విచ్చేయండి. ఇదంతా లైటింగ్ వాటర్ ఫాల్స్ ఉంటాయండి. ఈ లైటింగ్ వాటర్ ఫాల్స్లో చాలా చక్కటి వాటర్, అంటే ఫ్లోయింగ్ అయ్యేటువంటి వాటర్, చాలా అద్భుతమైనటువంటి వాటర్. ఇక్కడ చాలామంది కూర్చొని ఆనందపడుతున్నారు చూస్తూ.
కర్నూలు మున్సిపాలిటీ వారు చాలా అద్భుతమైనటువంటి పార్క్ ఏర్పాటు చేశారు, ఫ్యామిలీ పర్పస్ ఓరియంటెడ్గా. మీరు ఒకసారి వచ్చేసి ఆనందంగా ఇక్కడ జరుగుతున్నటువంటి కార్యక్రమాల్ని అండ్ సౌండ్ సిస్టమ్, డ్యాన్స్ పర్ఫార్మెన్స్లు కూడా ఈవినింగ్ కల్చర్లో జరుగుతూ ఉంటాయి. అక్కడ మీ పిల్లలు కానీ, మీ పిల్లల ఎవరైనా కానీ, ఎవరు మీ బంధువుల పిల్లలు కానీ, మీ పక్కింటి వాళ్ళు ఎవరైనా కానీ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చేయాలంటే కూడా ఇక్కడ మంచి అకేషన్ ఏర్పాటు చేశారు కేఎంసీ వాళ్ళు, కర్నూలు మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు. కాఫీ షాపు, కాఫీ తాగడానికి, టైంపాస్ కోసం ఈవినింగ్ కూడా రావచ్చు. మరి పిల్లలందరూ కూడా చక్కటి అద్భుతమైనటువంటి టేస్టీ, అంటే చాలామందికి ఈ మధ్యకాలంలో పిజ్జా, నూడిల్స్, బర్గర్స్ అంటే చాలా ఇష్టం పిల్లలకి. అలాగనే గ్రీనరీ కూడా చాలా అద్భుతంగా ఉంది. చూస్తూ ఉన్నారు కదా, ఇటువంటి గ్రీనరీ ప్లేస్ ఏదైతే ఉంది అని అంటే only one of the Kondareddy Burju ఎదురుగా ఉన్నటువంటి మన కర్నూలు మున్సిపల్ కార్పొరేషన్ వారు ఏర్పాటు చేసిన షాపింగ్ కాంప్లెక్స్ ఎదురుగా ఉన్న పార్క్. ఈ పచ్చని వాతావరణంలో చిన్న పక్షులు కూడా చూడండి ఎంత ఎంజాయ్ చేస్తున్నాయో. ఫ్రెండ్స్ కూర్చొని మాట్లాడుకోవడానికి, పెద్దలు ఇక్కడ ఉండి వాళ్ళ యొక్క సంతోషాన్ని ఇక్కడ చూస్తూ ఆనందించడానికి ఈ చక్కటి వాతావరణము, అద్భుతమైనటువంటి లొకేషన్ ఇది. రండి, చూడండి, ఆనందించండి. గ్రీనరీ కలిగినటువంటి చెట్లు. అన్ని షాపింగ్ కాంప్లెక్సే. ఏదైనా టూలెట్ ఉంటే కూడా మీరు తీసుకోవచ్చు. చాలా అద్భుతమైనటువంటి లొకేషన్ ఇది. నేను తను పరిగెడుతుంటే నేను ఏదో అని భయపడిపోయా. పరిగెత్తుకుంటే వెళ్ళేసి తన ఫ్రెండ్ని హగ్ చేసుకుని అలా జంప్ అయి పట్టుకున్నాడు. ఓరి బాబోయ్, నాకైతే డగ్ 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 అని కొట్టుకుంది. ఏంటా అని చూస్తే వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కూడా సరదాగా మాట్లాడుతూ ఆడుకుంటూ ఉన్నారు. మీరు కూడా ఇలా ఎంజాయ్ చేయొచ్చు. రండి ఫ్రెండ్స్. పార్కును చూస్తేనే ఆనందం అనిపిస్తుంది కదా. ఇలా వాటర్ చూస్తే ఇట్లుంటే వాటర్ ఫాల్స్ బాగా వస్తాయి నైట్ ఎఫెక్ట్లో. అప్పటి వరకు మనమైతే వీడియో తీయలేం కదా, కాబట్టి చాలాసేపటి నుంచి వీడియో తీస్తూ ఉన్నాను. ఇలా చెట్ల మధ్యలో నుంచి కొండారెడ్డి బ్రిడ్జ్ చూపిస్తే ఆ ఆనందమే వేరబ్బా. మీకు ఇలా చూడాలనిపిస్తుందా? అయితే మీ ఫ్యామిలీతో వెంటనే వచ్చేయండి. కొండారెడ్డి బ్రిడ్జ్ ఎదురుగా ఈ రౌండ్స్ ఉన్నాయి కదండి. ఈ రౌండ్స్ అనేది ఆ పైనుంచి వచ్చిన ఒక అతను ఉన్నారు కదా, ఈ సర్కిల్లో ఎవరైనా డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చేస్తే ఆ చుట్టూరు కూర్చొని చూసే దానికోసమే ఏర్పాటు చేశారు. ఇంకా ఏముంది, మీరందరూ రావాలి, చూడాలి, ఆనందించాలి, సంతోషించాలి. ఓకే ఫ్రెండ్స్, ఇంతవరకు మీకు వీడియో చూపించాను కదా. మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందే కోరుచున్నాను.